ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనము. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్ళు విడవవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఇక ఏమాత్రము కన్నీళ్ళు విడవని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణించే దేవుడు అంటున్నాడు. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ప్రతిదినం దేవుని సల మనం మొర పెట్టేవారిగా ఉండాలి. నిశ్చయముగా దేవుడు మన ప్రార్థన వినే దేవుడు అంటున్నాడు. ఆలకిస్తాడు, జవాబును అనుగ్రహిస్తాడు, కన్నీరు తుడుస్తాడు, దేవుడు ఓదారుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. మనల్ని బలపరుస్తాడు, మనకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనం దేవుని సల మొరపెడితే దేవుడు తప్పకుండా మనకు జవాబును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మన జీవితాల అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు, మేలు చేస్తాడు, ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు. మనం ప్రతిదినం దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవుడు చేసిన మేలును బట్టి స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించేవారిగా ఉండాలి. దేవుని భయభక్తులు మనము కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మా మొర వినే దేవుడో ప్రభా, నిశ్చయముగా తండ్రి మమ్మల్ని కరుణించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మాకు ఉత్తరం ఇచ్చే దేవుడో, జవాబిచ్చే దేవుడో ప్రభా నాయన. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా మా కన్నులు తుడిచే దేవుడు, ఓదార్చే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరచువాడవు తండ్రి. అయ్యా హృదయ వేదన తొలగించి ప్రభా సంతోషాన్ని అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా ఆనందమును కలుగజేసే దేవుడో నాయనకి స్తోత్రాలు తండ్రి. అయా ప్రతిదినం సెలవు మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అయిన సెలవు నాయన తండ్రి ప్రతిదినం ప్రార్థించేవారిగా ఉండాలి నాయన. అటు జీవితాన్ని దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. మాకు మేలు చేయవాడో ప్రభు, మాకు సహాయము చేయవాడో తండ్రి. అయ్యా మేము నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా, నీ మీద మేము ఆధారపడేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మా జీవితాల్లో నాయన గొప్ప కార్యములు తాను జరిగించేవాడో ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా.
మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరు ఈ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయడం అతిగా మన జీవితాల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. రేపు రోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.